Yes madam. So మన సైనసైటిస్ గురించి టైప్స్ ఆఫ్ సైనసైటిస్ చూసాం, దాని కారణాలు చూసాం, తర్వాత అలాగే ఏజ్ గ్రూప్ విషయాల గురించి మాట్లాడుకున్నాం. దాని తర్వాత మీరు చెప్పినట్టుగా ఈ సైకలాజికల్ థింకింగ్ ప్యాటర్న్ కూడా ఈ సైనస్ రావడానికి దోహదపడుతుందని కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు దీన్ని నివారణ ఎలాగా అంటే దీనికి ఎలాంటి ఎలాంటి అంటే మీరు యోగా ట్రైనర్ కదా, సో అంటే ఎలాంటి ఎలాంటి ఆసనాలు వాడితే కనుక మరి ఈ ఒక్క సైనసైటిస్ నుంచి మనం బయటకు రావడానికి ఆ యోగాసనాలు, యోగా థెరపీ ఉపయోగపడుతుంది అంటారు?
ఎస్ సార్. మీ యొక్క క్వశ్చన్కి ముందు నేను కొన్ని చెప్తానండి.
ఓకే.
జనరల్గా ఒక యోగా థెరపిస్ట్ కింద నాకు చాలా కాల్స్ వస్తుంటాయి.
ఓకే.
ఈ కాల్స్ అన్నిటిలో సైనస్ అనేది ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో వచ్చేటువంటి 10 కాల్స్లో 9 కాల్స్ మాకు సైనస్ ఉందండి, ఏం చేయాలనేసే కాల్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఈ వింటర్ ఎప్పుడైతే మనకి స్టార్ట్ అయ్యి ఈ చల్లని గాలి మన యొక్క ఇయర్స్కి కానివ్వండి, ఐస్కి కానీ, నోస్కి కానీ, ఈ యొక్క హోల్స్కి మనకి ఎప్పుడైతే కనుక తగులుతుందో ఇది లోపలికి పోయి ఈ యొక్క సైనస్ లేయర్స్ని డిస్టర్బ్ చేస్తుంటాయి.
ఓకే.
ఈ డిస్టర్బ్ చేయడం వలన రన్నింగ్ నోస్ అనేది ఎక్కువైపోతుంది. మోస్ట్లీ ఈ వింటర్ అంతా చాలామంది సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు కోల్డ్తో. అలాగే నోసల్ బ్లాకేజ్ అయిపోతుందండి. ఈ క్యావిటీ అనేది ఓపెన్ ఉంటుంది కదా సాధారణంగా, ఈ ఓపెన్ కాకుండా ఈ ఎడ్జెస్లో చాలామందికి ఇలా అతుక్కుపోతుంది.
ఓకే. ఓకే.
సో బ్రీతింగ్ కూడా వాళ్ళు తీసుకోలేని కండిషన్ అనేది ఏర్పడుతుంది. అలానే ఈ యొక్క లోపల ఒక కండ పెరుగుతుంది, దుర్మాంసం అంటారు జనరల్గా దాన్ని.
ఓకే.
ఈ కండ ఏమవుతుందంటే ఉబ్బిపోయి ఎర్రగా అయిపోయి ఇంత లావు ఒక పుండులాగా ఏర్పడుతుంది.
ఓకే.
ఆ పుండులాగా ఏర్పడి ఏర్పడి ఒక సైడ్ నుంచి వెళ్ళి ఇంకొక సైడ్కి అతుక్కుపోతుంది. ఇలా అతుక్కోవడం వలన చాలామంది సఫర్ అవుతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క దుర్మాంసం దగ్గర వచ్చేటప్పటికి ఎంత మంది కాల్స్ చేస్తూ ఉంటారంటే, వీళ్ళు రెగ్యులర్గా ఇప్పుడు నోసల్ క్లీన్ అవ్వడానికి ఈఎన్టీ డాక్టర్ ఇచ్చేటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో ఆ మెడిసిన్ యూస్ చేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
అలాగే చాలామందికి బ్రీతింగ్ ఆడదు. సో నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుంది మనకి? ఆపరేషన్ చేయించుకోవాల్సింది.
Yes.
Operation చేయించి ఆ కండని రిమూవ్ చేసేస్తారు. కానీ మళ్ళీ ఇది వస్తుందండి నెక్స్ట్ ఇయర్, మళ్ళీ మామూలే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం సర్జరీ చేయించుకుంటాము, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మామూలే.
Oh okay.
So ఇదేమవుతుందంటే మీరు ఒకసారి క్లీన్ చేయించుకున్నప్పటికీ కూడా అప్పటికప్పుడు మీరు ఆపరేషన్ చేయించుకోవాల్సిన నిజంగానే సిచ్యువేషన్ వచ్చింది. మాకు అసలు చాలా ఇబ్బంది పడిపోతున్నాం. మెయిన్ ఏంటంటే బ్రీతింగ్ అస్సలు ఆడట్లేదు. రెండు ఏంటంటే ఈ యొక్క దుర్మాంసం వలన విపరీతమైనటువంటి స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తుంది మన నోస్లో.
ఓకే.
బ్రీతింగ్ అనేది చాలా బ్యాడ్గా ఉన్నప్పుడు కూడా మనం అస్సలు కంఫర్ట్ ఫీల్ అవ్వలేము, అలానే పడుకోలేము, కూర్చోలేము, మాట్లాడలేము, చాలా రకరకాలైనటువంటి ఇష్యూ వస్తాయి. అప్పుడు మనం సర్జరీ లెవెల్ వరకు వెళ్తాం.
ఓకే.
నేను అదే చెప్తున్నాను, ముందు మనం ఎప్పుడు గమనించుకోవాలి. ముందు గమనించుకోలేదు, చాలా వరకు వెళ్ళిపోయింది. కనీసం ఇక్కడైనా మనం యోగిక్ క్రియలు చాలా వరకు ఉన్నాయి.
ఓకే.
యోగాసనాస్తో మనం క్యూర్ చేసుకోవచ్చు, అలాగే క్రియాస్తో క్లీన్ చేయొచ్చు, ప్రాణాయామం ఉంది, మెడిటేషన్ ఉంది, Home remedies చాలా వరకు న్యాచురోపతి రెమెడీస్ ఉంది. కానీ వీటిలన్నిటిని వదిలేసి సర్జరీ వరకు వెళ్తున్నాం. ఈ సర్జరీ వరకు వెళ్ళిన తర్వాత అయినా వీళ్ళు మళ్ళీ కేర్ చేస్తున్నారా అంటే మాకు టైం లేదు. మళ్ళీ వీళ్ళు యోగా చేయరు, ఎలాంటి ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేయరు, రొటీన్ వర్క్లోనే ఉంటారు.
ఎస్.
మళ్ళీ ఆ యొక్క కండ ఫామ్ అవ్వడానికి అవకాశాన్ని ఇస్తూనే ఉంటారు, మళ్ళీ సర్జరీ చేయించుకుంటారు.
ఎస్.
ఇలా ఎండ్ లేకోకుండా వెళ్ళి, అలాగే చాలా వరకు ఈ యొక్క డ్రాప్స్ యూజ్ చేస్తూ ఉంటారు పడుకోవడానికి. మేము అసలు వాడలేకపోతున్నామండి అని కాల్స్ వస్తూ ఉంటాయి. ఇంత లెవెల్ వరకు వెళ్ళకోకుండానే మనం చూసుకోవడం చాలా బెటర్ అండి. మెయిన్ మన బాడీని చాలా వార్మ్ చేసుకోవాలి. వార్మ్ చేయాలంటే సూర్య నమస్కారాస్, కొన్ని టైప్స్ ఆఫ్ జాగింగ్స్ ఉన్నాయి, వాకింగ్ ఉంది, రన్నింగ్ ఉంది, కొన్ని స్పోర్ట్స్ ఉన్నాయి.
ఓకే.
ఏదో ఒక సంథింగ్ మనకి ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఇక్కడ.
ఎస్.
ఇంకా చాలామంది ఏంటంటే కళ్ళలో నుంచి వాటర్ అనేది కారిపోతూ ఉంటుంది, కళ్ళ చుట్టూ ఒక వాపు కూడా వచ్చేస్తుంది, స్వెల్లింగ్స్ ఉంటూ ఉంటాయి, చాలా సఫర్ అవుతూ ఉంటారండి.
ఎస్.
ఐ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా కారణమవుతుంది.
ఓ ఓకే.
రైట్. అలాగే మౌత్ దగ్గర కనుక మనకి ఈ సైనస్ అనేది వెళ్ళి అక్కడ కనుక మ్యూకస్ ఫామ్ అయిందంటే మౌత్ దగ్గర అంతా కూడా స్వెల్లింగ్ రావడం, టీత్ పెయిన్ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఈ హియరింగ్ ప్రాబ్లం వస్తుంది. రకరకాలైనటువంటి ఎలర్జీస్ రావడానికి కూడా ఈ సైనసైటిస్ కారణమవుతుంది.
ఓకే.
సో ఇంత లెవెల్ వెళ్ళకోకుండా ముందే మనం వీటిని అన్నిటిని కూడా మన బాడీలో ఏం చేంజెస్ వచ్చాయి, ఎందుకు సఫర్ అవుతున్నాం, కాజ్ ఏంటి, కాజ్ తెలుసుకుని వీటిని ముందు కట్ చేసుకోవడం అనేది చాలా బెటర్ అండి.
ఎస్.
యోగాలో చాలా వరకు సైనస్కి సంబంధించినటువంటి మంచి మంచి ఆసనాస్ ఉన్నాయి, మంచి క్యూరబుల్ థెరపీ అనేసి మనం యోగా చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే నా స్టూడెంట్స్లోనే చాలామంది యోగాతో వాళ్ళు చాలా క్యూర్ అయిన వాళ్ళు ఉన్నారు. సర్జరీస్ ఒక 2 సార్లు చేయించుకున్న వాళ్ళు కూడా నా స్టూడెంట్స్ ఉన్నారు.
ఓకే.
వాళ్ళు మళ్ళీ యోగా చేయటం వలన మళ్ళీ సర్జరీ వరకు వెళ్ళకోకుండా ప్రశాంతంగా బ్రీతింగ్, ఫస్ట్ బ్రీతింగ్ తీసుకోవడానికే ఇబ్బంది అండి వీళ్ళకి. అంటే శ్వాస తీసుకోవడం ఇబ్బంది అంటే ఇంకా చూడండి.
అవును.
సో రెగ్యులర్ ప్రాక్టీస్, రెగ్యులర్ సాధన వలన వీళ్ళు హ్యాపీ లైఫ్ స్టైల్ అనేది వీళ్ళు లీవ్ చేస్తూ ఉన్నారు. That's the good thing.
okay.
అలానే క్రియాస్ ఎంత లెవెల్ మనకు ఉన్నప్పటికీ కూడా క్రియాస్ చేయడం వలన లైక్ జలనేతి, సూత్రనేతి అనేసి ఉంటాయి.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే ఎంత రిక్వైర్మెంట్ ఉంది అంటే సూత్రనేతి కూడా రిక్వైర్మెంట్ ఉందా, జలనేతి ఉందా, ఏంటి, దీంతో పాటు ఏమైనా ప్రాణాయామాస్ సజెస్ట్ చేయాలా, వాళ్ళకున్నటువంటి ప్రాబ్లం ఎంత లెవెల్ ఉంది, దాన్ని బట్టి యోగా టీచర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చక్కగా మీకు అవి చెప్పడం జరుగుతుంది.
ఓకే.
కొన్ని రకాలైనటువంటి సూక్ష్మ వ్యాయామాలు, ఆసనాస్, అలాగే ఆసనాల్లో ఏం చేయకూడదు అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఫార్వర్డ్ బెండింగ్ ఆసనాస్ చేస్తే కనుక మ్యూకస్ ఇంకా ఎక్కువైపోయి హెడేక్ ఎక్కువైపోతుంటుంది. సో ఫార్వర్డ్ బెండింగ్ ఆసనాస్ చేయకూడదు. అలాగే క్రియాస్ ఏం చేసుకోవాలి, ప్రాణాయామ ఎలా ఉండాలి, మెడిటేషన్ అనేది ఎలా ఉండాలి. సో మీరు యోగా టీచర్స్ దగ్గర చేస్తే కనుక ఇవన్నీ కనుక ఒక 3 months మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేసుకుని తర్వాత మీరు దాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఉంటే చాలా Healthy Lifestyle అనేది ఉంటుంది. మళ్ళీ మళ్ళీ సేమ్ ప్రాబ్లం అనేది మనం ఇబ్బంది పడకుండా ఉండొచ్చు.
ఓకే.
ఇక్కడ ఒక విషయం చెప్తానండి. యాక్చువల్లీ ఇన్ పర్సనల్లీ నాకు ఒక టైంలో కూడా సైనస్ ఉంది.
ఓ ఓకే.
జనరల్గా యాజ్ ఏ యోగా టీచర్ నేను చెప్తున్నాను, నాకు కూడా సైనసైటిస్ ఉంది. అలాగే నాకు చిన్నప్పుడు కోల్డ్ ఎప్పుడు ఉంటూనే ఉండేది, అందరి పిల్లలకి ఉన్నట్టుగానే కోల్డ్ ఉంటూనే ఉండేది.
అవును.
అంటూ ఉంటారు కదా ఊర్లో, సమ్మర్ వస్తే చెరువులు సముద్రాలైనా ఎండిపోతుంది కానీ నీ ముక్కు ఎండదంటా ఉంటారు సాధారణంగా.
ఓకే.
సో సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకండి ముక్కు ఆరదు ఎప్పుడు. ఆ mucus layers actually good mucus layers అవి వస్తూ ఉంటే 4 అవర్స్కి ఒకసారి మన నోసల్ అనేది క్లీన్ చేస్తుంది, దాన్ని మళ్ళీ ఆ మ్యూకస్ అంతా లోపలికి పంపించేస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇవి సరిగ్గా వర్క్ అవ్వవు. ఈ వర్క్ అవ్వడం పోవడం వలన ఈ మ్యూకస్ ఒకసారి నోట్లో నుంచి రావడము, మళ్ళీ అక్కడ నోస్కిను మరియు మౌత్కి మధ్య ప్యాసేజ్లో ఇరుక్కుని పోయి ఇబ్బంది పెట్టడం, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా మనకి చూస్తూ ఉంటాము.
ఓకే.
మెయిన్ మనకి ఇక్కడ ఏంటంటే యోగా అనేది ఆర్ ఫిజికల్ యాక్టివిటీస్ అనేది ఖచ్చితంగా మనకు చేయాల్సి ఉంటుంది.
ఎస్.
చేస్తూ కొన్ని క్రియాస్ చేసుకోవాలి, ప్రాణాయామాస్ చేసుకోవాలి. దీనివలన మనం సైనస్ ప్రాబ్లం అనేది సర్జరీస్ వరకు వెళ్ళుకోకుండా కొంచెం క్యూరబుల్ చేసుకోవచ్చు. చాలామంది క్యూర్ చేసుకున్నారు. ఇంకా చాలా వీడియోస్ కూడా మనకి గాడ్ గిఫ్ట్ యూట్యూబ్లో చాలా వీడియోస్ అనేది ఉన్నాయి. ప్లీజ్ ఈ వీడియోస్ చూసి చేసేవాళ్ళైతే క్రియాస్ లాంటివి మాత్రం చేయొద్దు, గురు సమక్షంలో మాత్రమే నేర్చుకోండి. ఆసనాస్ అవన్నీ కూడా హ్యాపీగా మీరు ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు.